Repe guruvaram, అలానే రేపు ఏకాదశి కూడా. రేపు ఆజ ఏకాదశి. ఈ అజ ఏకాదశి రోజున ఎవరైతే thamalapaku mandharam puvvutho ఈ పరిహారం చేస్తారో వారి ఇంట్లో లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. వారి కుటుంబంలో శ్రేయస్సు, సంపద పెరుగుతుంది. వారి ఇంట్లో దాంపత్య జీవితంలో గొడవలు ఉంటే ఆ గొడవలు కూడా తొలగిపోతాయి. ఏకాదశి రోజుల్లో మీరు పూజలు చేసి ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అంటే మీకు ఉద్యోగం రాని వారికి ఉద్యోగమైనా, సంతానం లేని వారికి సంతానమైనా, సౌభాగ్యం ప్రసాదించమని వేడుకుంటే సౌభాగ్యమైన, మీ భర్త ఆరోగ్యంతో ఉండాలి అని చేస్తే ఆరోగ్యమైన, ఇలా సకల కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాదు కోట్లు సంపాదించే మార్గం కూడా కనిపిస్తుంది. కోటీశ్వరుడుగా ఎదుగుతారు. సమస్త పాపాలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. అయితే ఎంతో పవిత్రమైనటువంటి అజ ఏకాదశి గురువారంతో కలిసి వచ్చింది. అలానే ఆగస్టు నెలలో చివరి ఏకాదశి. సహజంగా ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేక స్థానం ఉంటుంది. సంవత్సరానికి 24 ఏకాదశులు, అధిక మాసం వచ్చినప్పుడు 26 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి ఏకాదశి కూడా విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామివారికి ప్రీతికరమైనటువంటిది. ఏకాదశి రోజుల్లో చేసే పూజ అనేది ఏకాంతంతో చేయాలి. అంటే మనస్సు భక్తితో ఉండాలి. నిర్మలమైన మనస్సుతో భక్తి భావంతో ఏకాదశి పూజను చేయాలి. ఏకాదశి రోజుల్లో ఉపవాసం ఉన్నవారికి ఖచ్చితంగా విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఏకాదశి రోజున ఖచ్చితంగా రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేయాలి. రాగి చెట్టులో సాక్షాత్తు లక్ష్మీ నారాయణులు కొలువై ఉన్నారు అని శాస్త్రం చెబుతుంది. ఏకాదశి గురువారంతో కలిసి వచ్చింది. guruvaram అంటే విష్ణుమూర్తిని పూజించే రోజు. ఆ గురువారంతో ఏకాదశి కలిసి వస్తే అది అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఇలా guruvaram ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. ఈ రోజున రాగి చెట్టుని తాకిన, రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసిన, రాగి చెట్టు దగ్గర 12 ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యితో కానీ లేదా కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేస్తే అక్కడ మీరు దీపారాధన చేసి నమస్కరించుకొని ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అలానే అరటి చెట్టు కూడా విష్ణుమూర్తి యొక్క స్వరూపంగా భావించబడుతుంది. అరటి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసిన అరటి చెట్టు దగ్గర దీపం వెలిగించిన, అరటి చెట్టుని తాకినా సరే ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అలానే ఏకాదశి రోజున మీరు రాగి ఆకులను ఇంట్లోకి తెచ్చి రాగి ఆకులను మీ తోరణంలా తయారు చేసి ఆ రాగి ఆకుల తోరణాన్ని మీ ఇంటి సింహద్వారానికి కట్టండి. ఇలా చేయటం వల్ల దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, కోటి పాపాలు పోయి కోరినంత aiswaryam అనేది వస్తుంది. సకల దరిద్రాల నుండి విముక్తిని పొంది సకల ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఏకాదశి రోజున శంకు శబ్దం చేసిన, మీరు ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను దానం చేసిన, లేదా బియ్యం దానం చేసిన, అన్నదానం చేసిన, ఏదైనా మీకు తోచినది డబ్బు అయినా అన్నమైనా బియ్యమైనా ఏదైనా సరే పేదవారికి దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ఏకాదశి రోజున తులసి మాలతో విష్ణుమూర్తిని అలంకరించాలి. తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించిన, వెంకటేశ్వర స్వామివారికి సమర్పించిన తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాదు, ఏకాదశి రోజుల్లో విష్ణుమూర్తిని పూజించిన, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు రంగు దుస్తులను ధరించిన మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఏకాదశి రోజుల్లో విష్ణుమూర్తికి కర్పూర హారతిని ఇచ్చి రాగి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా విష్ణుమూర్తికి కర్పూర హారతి అన్నా, రాగి ఆకుపైన దీపం అన్నా, అది కూడా పిండి ప్రమిదలో దీపం వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. వెంకటేశ్వర స్వామి వారికి అలానే విష్ణుమూర్తికి ఇద్దరికీ కూడా పిండి ప్రమిద అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ ఆకుపైన అంటే రాగి ఆకుపైన కావచ్చు, లేదా రాగి ఆకు అందుబాటులో లేనివారు తమలపాకు పైన అయినా దీపాన్ని వెలిగించవచ్చు. ఇలా మీరు ఏకాదశి రోజున రాగి ఆకుపైన కానీ తమలపాకు పైన కానీ దీపాన్ని వెలిగిస్తే కోట్ల అప్పు కూడా తొలగిపోతుంది. మెల్లిమెల్లిగా అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అలానే మరి పవిత్రమైన ఏకాదశి రోజున లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని, కనకధార స్తోత్రాన్ని, అలానే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలను పఠించిన అన్ని సమస్యలు తొలగిపోయి కోరినంత ధనం వచ్చి పడుతుంది. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అంతేకాదు, దరిద్ర బాధలు తొలగిపోయి కోట్ల సంపద అనేది పెరుగుతుంది. మీరు ఈ ఏకాదశి రోజున ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఒక రాగి చెంబులో కొద్దిగా పసుపుని తీసుకొని అందులో ఎర్రని mandharam పువ్వుని వేసి అందులోనే కొన్ని నీటిని పోసి ఆ యొక్క రాగి చెంబులోని నీరు మీ ఇంట్లో పిల్లలు ఎవరైతే మొండిగా ప్రవర్తిస్తూ ఉన్నారో చదువు పైన శ్రద్ధ పెట్టడం లేదో, చెప్పిన మాట వినకుండా ఉంటున్నారో అలాంటి పిల్లలకి వారి తల చుట్టూరా 7 సార్లు తిప్పేసి ఆ నీటిని రాగి చెట్టు మొదట్లో పోయండి. ఇలా ఏకాదశి రోజున చేస్తే వారికి ఉండే దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. వారిపై ఉండే దృష్టి దోషాలు, నరదృష్టి, చెడు కన్ను వంటివి తొలగిపోయి వారు వృద్ధిలోకి వస్తారు. చెప్పిన మాటను కూడా వింటారు. అంతేకాదు పిల్లలు చదువు విషయంలో కూడా మంచిగా రాణిస్తారు. అలానే ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వీలైతే నదీ స్నానాన్ని ఆచరించాలి. నదీ స్నానం చేయటం వల్ల దరిద్రాలు, పాపాలు తుడిచిపెట్టుకొని పోతాయి. చాలామంది జీవితంలో ఏది సాధించినా కలిసి రావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలా వారి జీవితంలో విజయాలు కలగాలి అన్నా, అదృష్టం కలగాలి అన్నా, aiswaryam రావాలి అన్నా వారి యొక్క సమస్త పాపాలు అన్నీ తొలగిపోయి జీవితంలో ఆనందంగా ఉండాలి అన్నా ఏకాదశి రోజుల్లో ఇప్పుడు చెప్పినవన్నీ పాటించాలి. అలానే ఏకాదశి రోజున తులసి కోట యొక్క అంటే ఆ తులసి చెట్టు ఆకులను తెంపకూడదు. తులసి చెట్టుకి నీరుని సమర్పించకూడదు. తులసి చెట్టుకి పాలను మాత్రమే సమర్పించాలి. అలానే ఈ ఏకాదశి రోజున ఆవు పాలు, ఆవు నెయ్యితో ఏదైనా పాయసాన్ని తయారు చేసి విష్ణుమూర్తికి సమర్పిస్తే తప్పకుండా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. అలానే మరి ఈ ఏకాదశి రోజున తమలపాకు mandharam పువ్వుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక. mandharam puvvu అంటే లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టం. కనుక తమలపాకు mandharam పువ్వుతో చేసే ఏ పరిహారమైనా మీకు మంచి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాదు మీ యొక్క సమస్యలు తొలగిపోవడానికి ఉపయోగపడుతుంది. mandharam puvvu అనేది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నెగిటివిటీని లాగించి ఐశ్వర్యాన్ని పెంచే అంత శక్తి mandharam పువ్వుకు ఉంటుంది. mandharam చెట్టు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పెంచుకోవటం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. mandharam చెట్టు అయినా mandharam puvvu అయినా దైవానుగ్రహాన్ని కలిగింపజేయటంలో చాలా ముందుంటుంది. అందుకే mandharam చెట్టుని దైవంతో సమానంగా భావిస్తూ ఉంటాము. mandharam puvvu కూడా దృష్టి తీయడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. మరి అలాంటి mandharam పువ్వుతో మనం ఏ పరిహారాన్ని చేయాలో తెలుసుకుందాం. mandharam puvvu అనేది చాలా పవిత్రమైనటువంటిది. mandharam పువ్వుతో చేసే ఏ పరిహారమైనా సరే మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే మరి mandharam puvvu మరియు తమలపాకు రెండూ కూడా దైవాంగికమైనటువంటివే. అవి రెండూ కూడా కలిస్తే ఇక మనకు మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే రేపు ఏకాదశి రోజున mandharam puvvu thamalapakutho ఏ పరిహారం చేయటం వల్ల మన ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుందో తెలుసుకుందాం. కోట్ల వర్షం అంటే మొగులుపై నుండి కోట్లు వచ్చి పడతాయని కాదు. మనం కోట్లు సంపాదించే అంత తెలివితేటలు మనకు దైవం ప్రసాదిస్తుంది అని అర్థం. ఎప్పుడైనా సరే ఊరికే కూర్చొని ఉంటే కోట్లు రావాలి అని అనుకోవటం అది పొరపాటు. ఎందుకంటే ఎప్పుడైనా మనకు దైవానుగ్రహం లభించాలి అన్నా, దైవశక్తి రావాలి అన్నా, అలానే మన ఇంట్లో సిరి సంపదల వర్షం కురవాలి అన్నా కష్టపడితే మాత్రమే సాధ్యమవుతుంది. మరి పరిహారాలు ఎందుకు అంటే ఎంత కష్టపడినా చాలామందికి అసలు ఫలితం అనేది ఉండదు. వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది లభించదు. అందువల్ల అలా మనకు శని దోషాలు కానీ, గ్రహ దోషాలు కానీ, జాతకంలో గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల కానీ జరుగుతూ ఉంటుంది. అలా ఆ దోషాల నుండి విముక్తిని పొందడాని కోసమని ఈ పరిహారాలు చేయాలి. ఈ పరిహారాలు చేయటం వల్ల సకల దోషాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రాలు పాపాల నుండి విముక్తిని పొంది ఐశ్వర్యవంతులుగా మారవచ్చు. అయితే మరి ఈ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున thamalapaku mandharam puvvutho ఎలా పరిహారం చేయాలి అంటే, ముందుగా మంచిగా ఉండే అంటే చినుగులు లేకుండా, ఎప్పుడైనా మనం దైవానికి ఉపయోగించేవి అవి శుభ్రంగా చినుగులు లేకుండా ఉండాలి. అలా నీటిగా ఏం చినుగులు హోల్స్ అట్లా ఏం లేకుండా శుభ్రమైన తమలపాకును తీసుకొని ఆ తమలపాకు పైన గంధంతో స్వస్తిక్ గుర్తుని కానీ లేదా ఓం గుర్తుని కానీ వేయండి. అలా వేసిన దానిపైన పసుపు, కుంకుమ, అక్షంతలు, పసుపు రంగు పుష్పము, కొద్దిగా పచ్చకర్పూరం, ఇవన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి. ఇవన్నీ కూడా తమలపాకు పైన వేసి ఆ తరువాత ఆ ఆకుపైన ఒక mandharam పుష్పాన్ని పెట్టండి. అలా mandharam పుష్పాన్ని ఆకుపైన పెట్టి మీరు మీ మనస్సులో ఉండే కోరికని చెప్పుకోండి. అష్టోత్తరాలు వస్తే అష్టోత్తరాలు చదువుకోండి. లక్ష్మీదేవిని తలుచుకోండి, విష్ణుమూర్తిని తలుచుకోండి. మీ కష్టాలు ఖచ్చితంగా తొలగిపోవాలి అని, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అని మీకు ఏ సమస్య ఉంటే అది చెప్పేయండి. అలా మీ సమస్యను చెప్పిన తరువాత లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా వేడుకున్న తరువాత ఆ mandharam puvvu అలానే ఆ తమలపాకుని అలానే వదిలేసి మరుసటి రోజు ఉదయాన్నే ఆ యొక్క thamalapaku mandharam puvvu రెండూ కూడా తీసుకుని వచ్చి మీ తులసి కోటలో తులసి చెట్టు మొదట్లో పెట్టండి. ఇలా పెట్టి మళ్ళీ ఒకసారి నమస్కరించుకొని మీ సమస్యలు తొలగిపోవాలి అని వేడుకోండి. ఇలా రేపు అజ ఏకాదశి రోజున thamalapaku mandharam puvvutho ఈ పరిహారాలు చేస్తే అన్ని రకాల సమస్యలు, అది ఏదైనా సరే జీవితంలో ఎదుగుదలకు అడ్డుకునే, అంటే మనం ఎదుగుతున్నాము అంటే చెడు కళ్ళు ఎక్కువగా అడ్డుకుంటూ ఉంటాయి. దానినే నరదృష్టి అంటాము. ఇలాంటి నరదృష్టిని, ఇతర అన్ని రకాల దోషాలను, దృష్టిని తొలగించగల శక్తి ఈ పరిహారానికి ఉంటుంది.
చెడుని ఏ దుష్టశక్తి అంటే చెడుని మనం ఎప్పుడూ మన కంటికి కనిపించదు, మనం గ్రహించలేకపోతూ ఉంటాము. అలాంటి చెడు దుష్టశక్తులనైనా తొలగించగల శక్తి ఈ పరిహారానికి ఉంటుంది. ముఖ్యంగా రేపు ఎంతో శక్తివంతమైనటువంటి రోజు, గురువారంతో ఏకాదశి కలిసి వచ్చింది కనుక ఈ పవిత్రమైనటువంటి ఏకాదశి రోజున mandharam puvvu మరియు thamalapakutho ఈ పరిహారం చేసి సమస్త పాపాలను తొలగించుకుని జీవితంలో అష్ట ఐశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, భోగ భాగ్యాలతో మీ కుటుంబంతో ఆనందంగా ఉండడానికి ఈ పరిహారం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.